అమరావతిలో రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్ల పనులకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సీఆర్డీఏ నలభై నాలుగవ సమావేశంలో తీసుకున్న రెండు పనులకు కేబినెట్ పచ్చజెండా ఊపింది. మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్ను అమాత్యులు ఆమోదించారు. భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతుల జారీ అధికారంపై నిర్ణయం తీసుకున్నారు. అనుమతుల జారీ అధికారం మున్సిపాలిటీలకు బదలాయించేలా కేబినెట్ చట్ట సవరణ చేసింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొత్తగా పంతొమ్మిది పోస్టుల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. తిరుపతిలో ఈఎస్ఐ ఆసుపత్రిని వంద పడకలకు పెంచడంతో పాటు గుంటూరు జిల్లా పత్తిపాడు మండలంలో వంద పడకల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణాన్ని ఆమోదించింది. ఎస్ఐపిబిలో తీసుకున్న నిర్ణయాలకు కేబినెట్ పచ్చజెండా ఊపింది. ఎస్ఐపిబి ఆమోదించిన లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్ల పెట్టుబడులను ఆమోదించారు. ఈ పెట్టుబడులతో రెండు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల పదకొండు మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అనకాపల్లి జిల్లా రాంబిల్లిలోని నూట ఆరు ఎకరాల్లో పెట్టుబడులకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. Balaji Action Buildwell Private Limited సంస్థకు చెందిన పదకొండు వందల డెబ్బై నాలుగు కోట్ల పెట్టుబడులకు అంగీకారం తెలిపింది. రాష్ట్రంలో క్లీన్ ఎనర్జీలో ఐదు సంస్థలకు చెందిన ఎనభై మూడు వేల కోట్ల పెట్టుబడులను కేబినెట్ ఆమోదించింది.